చెప్తాను, అయిపోయిందని చెప్తాను.
ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఓటింగ్ వేసిన వాళ్ళంటే వేయాల్సిన వాళ్ళ?
ఉన్నారు, అటు ఇటు కూడా ఉన్నారు మేడం.
అవునా, సరే మాణిక్యం ఒక మాట.
చెప్పండి.
ఇప్పుడు నేను ఇక్కడ ఛానల్ నుంచి నేను యూట్యూబ్ ఛానల్లోకి వెళ్తుంది. నేను ఆల్రెడీ చాలామంది వాయిస్లు తీసుకుని పెట్టాను. మన ఏరియా వాళ్ళే కూడా ఇవాళ తీసుకుందాం అని వచ్చాను.
ఓకే,
ఏంటి అసలు ఇక్కడ ఎలాగుంది వాటర్ పరిస్థితి?
ప్రస్తుతం పీస్ఫుల్గా జరుగుతుందండి, ప్రాబ్లం లేదు. మార్నింగ్ సెవెన్ నుంచి అన్నీ బాగానే పనిచేస్తున్నాయి.
ఈవీఎంలు బాగానే పనిచేస్తున్నాయా? కానీ లోపల ఎంపీ దాని దగ్గర లైటింగ్ సరిపోవట్లేదని చెప్పేసి కొంతమంది చెప్పారు.
లేదండి, పెట్టానండి, నేను పెట్టానండి, అది పెట్టించాను పెట్టించానండి.
ఇప్పుడు పెట్టించారా?
అంటే ఈవీఎం మీద ఈవీఎం మీద హరి యాభై ఇక్కడ యాభై మూడు యాభై మూడు లోపల యాభై మూడు ఈవీఎం యాభై ఏడు ఈవీఎం మీద లైటింగ్ పడుతుందని పెట్టలేదు మేడం.
ఇది ఎక్కడ ఇక్కడంతా యాభై మూడు ఇంకో
అది ఏం చేశానంటే ఈవీఎం పడకుండా మరి సెంటర్కి పెట్టించాను లైటింగ్. ఇప్పుడు బాగుంది బాగుంది.
పెట్టించారా? అంటే ఇప్పుడు ఇక్కడ ఎన్ని బూతులు ఉన్నాయి మొత్తం?
ఇప్పుడు ఇంచుమించు పది గుడ్లాగా ఉండొచ్చండి అక్కడ
పది బూతులా? అంటే ఏపీఎస్పి బాలాజీ నగర్ మొత్తం కలిపి పది బూతులకి ఇక్కడేనా?
ఈ ఏరియా అంతా. బాలాజీ నగరు, ఈశ్వర్ నగరు, రాయుడుపాలెం కొన్ని వస్తాయి ఏరియా, ఆంజనేయ నగరు.
రాయుడిపాలెం కూడా వస్తాయా? మొత్తం ఎంత ఓటింగ్ ఇక్కడ?
ఒక్కొక్క బూత్కి వచ్చి పదకొండు వందల యాభై
అంటే ఒక్కొక్క బూత్కి పదకొండు యాభై పదకొండు వందల యాభై పదకొండు వందల యాభై పన్నెండు వందలు మేడం.
ఒక్కొక్క బూత్కి వచ్చి పదకొండు వందల యాభై. అంటే ఒక బూత్కి పదకొండు వందల యాభై అంటే టోటల్గా ఎంత ఉంటుంది? ఈ ఇరవై ఏడు వేలు ఈ పంచాయతీలోకి
ఇరవై ఏడు వేలు పంచాయతీ ఈ పంచాయతీ
రమణపేట
వస్తుంది కాబట్టి రమణయ్యపేట పంచాయతీ ఇరవై ఏడు వేలు.
రమణపేట
అవును మేడం.
ఎంత అవుతుంది అనుకుంటున్నారు ఓటింగ్ ఇక్కడ?
అయితే ఇప్పుడు శాతం అయితే ఒక అరవై ఐదు డెబ్బై లోపు అవుతుంది మేడం ఇక్కడ
ప్రజెంట్
ఆహా, ఎప్పుడు
ఎప్పుడు కూడా.
లాస్ట్ టైం ఈ సంవత్సరం పెరగొచ్చండి,
గతంలో కూడా ఈ సంవత్సరం పెరగొచ్చేమనుకుంటారా?
ఇప్పుడు పెరగచ్చు, ఇప్పుడు ఎనభై ఎనభై ఐదు అవ్వచ్చు.
ఎందుకంటే ఆల్రెడీ సెవెన్ నుంచి ఇప్పుడు దాకా ఫ్లోటింగ్ ఉన్నాయి, వస్తూనే ఉన్నారండి జనాలు
మధ్యాహ్నానికి వస్తే ఇంకా
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయింది, ట్వంటీ సెవెన్ పర్సెంట్ అయింది.
ఇప్పుడు ట్వంటీ సెవెన్ పర్సెంట్ అయిందండి.
ప్రజెంట్.
మీరేం చేస్తారు?
నేను బిజినెస్ అండ్ పొలిటికల్
ఓకే సరే, అయితే నేను మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి వస్తే తెలుస్తుంది మనకి.
మళ్ళీ చేస్తాను, మళ్ళీ గంట గంటకి పెరుగుతుంది.
మరి ఏ ప్రభుత్వం వస్తుందని మీరు అనుకుంటున్నారు?
అది మాకంటే మీకే ఎక్కువ తెలుసు ఉండాలి,
చెప్పలేరా? అంటే పోనీ మేము పలానా కోరుకో, ఎందుకంటే ఆల్రెడీ మీరు ఏ పార్టీకి వేస్తారో అందరికీ తెలిసే ఉండొచ్చు,
చెప్పలేము మేడం. ఎవరు
ఇప్పుడే
దానికి దాపరికం ఏముంది?
వాటర్ స్పందన ఎవరికి తెలియట్లేదు మేడం, సైలెంట్గా ఓటేస్తే వెళ్ళిపోతున్నారు అంతే, అస్సలు
ఇప్పుడు అదే మేడం,
మీ పోనీ మీ పర్సనల్గా ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది
కామెంట్ చేయట్లేదు.
ఇప్పుడు మేము ఆ
అనుకుంటున్నారు?
మాకైతే మారితే బాగుంటుంది అనుకుంటున్నాం,
పద్దెనిమిది
మారితే బాగుంటుంది అనుకుంటున్నారు.
బాగుంటుంది.
ఎందుకు?
ఇప్పుడు ఉన్న ఈ ఇబ్బందులన్నీ పడలేకండి, వ్యాపారాలు బాగోలేదు, ఎంప్లాయీస్కి బాగోలేదు, రైతుకు బాగోలేదు, ఎవరికి బాగోక మళ్ళీ ఒకసారి మారితే బాగుంటుంది నా అభిప్రాయం.
మారితే మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారని. కానీ మీరు మరి మేనిఫెస్టో చూస్తే మారే ప్రభుత్వం అంటే ఇంకో వేరే ప్రభుత్వం వచ్చింది అనుకుందాం. మరి ఆ మేనిఫెస్టో చూస్తే ఎలా ఉందంటే ఈ పా పాత పెద్ద పాత గీత పక్కన కొత్త గీత గీశారు, అది చాలా పెద్దగా గీశారు. ఇంత పెద్దగా గీసినప్పుడు రేపొద్దున మరి మనకి నిత్యావసర వస్తువులు ఇవన్నీ పెరగవా రేట్లు?
ఎవరు వచ్చినా నీరు ఒకటేనమ్మా, ఆ బాటిల్స్ మారుతూ ఉంటాయి తప్ప విధానాలన్నీ ఒకటే, పథకాలు మారుతాయి.
విధానాలు ఒకటే కదా. మరి అప్పుడు మార్పు ఎలా వస్తుంది అనుకుంటున్నారు?
అది వ్యక్తిగతంగా బట్టి వస్తుంది, వ్యక్తిని బట్టి వస్తుంది మార్పు.
వ్యక్తిని బట్టే మార్పు వస్తుంది.
మార్పు
మరి వీళ్ళు ఇవన్నీ ఎలా అమలు చేస్తారనే డౌట్లు మన ఎవరికి రావట్లేదా?
దోచుకోవడం మానేస్తే అన్నీ అమలైపోతాయి.
ఏమండి అది మరి ఎవరు మానేస్తారా?
దోచుకోవడం దాచుకోవడం మానేస్తే అన్నీ అమలైపోతాయి.
మానేయరు కదా. అది
మానేయాలి, మా మానేసి వ్యక్తులు ఉన్నారు కాబట్టి మారుతున్నాం మేము.
మార్పు మరి యువతలో రావాలి, ఓటర్లో రావాలి అని నేను అనుకుంటున్నాను.
వచ్చింది
మరి
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సార్ వచ్చిందమ్మా. వాటర్ అభిప్రాయాలు వాటర్ అది మార్పు వచ్చింది.
వాటర్లో మార్పు వచ్చింది కాబట్టి ఈవేళ ఇంత ఈ టైంకి ఇంత శాతం ఎప్పుడు పోలేవలేదండి మాకు.
ఈ టైంకి టైంకి ఎంత శాతం వచ్చిందంటే ప్లస్ అదేనండి మార్పు.
ఆ.
పది పదిన్నర టైంకి
ఒకప్పుడు మరి ఎడ్యుకేషన్లో ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళకి రియంబర్స్మెంట్ ఉండేది, ఫీజు రిజ రియంబర్స్మెంట్. ఇప్పుడు అది అమలు అవుతుందా
లేదు కదా మేడం,
అవటం లేదండి.
లేదా? పూర్తిగా తీసేశారా?
తీసారండి, తీయలేదు, పథకం ఉంది కానీ
తీసారంటే తీయలేదండి, ఇవ్వలేదు ఎవరికైనా.
ఉమ్.
ఎవరికి అమలు అవ్వట్లేదు.
అంటే అది రీఎంబర్స్మెంట్ కింద కాకుండా వాళ్ళకే అమౌంట్లు వేస్తున్నారు.
ఎవరికి అమలు?
ఇప్పుడు వేయడం మానేశారు అమౌంట్ వేయడం.
అమ్మఒడి కాకుండా నేను చెప్పేది.
అదే అండి, అదే రీఎంబర్స్మెంట్ అంటే ముందు కాలేజ్కి వెళ్ళిపోయేది, దానివల్ల ఎవరిని ఆపేవారు కాదు. ఇప్పుడు అలా కాకుండా వీళ్ళకే వేస్తున్నారు. అదే టూ ఇయర్స్ నుంచి వేయట్లేదు. వాళ్ళు కాలేజ్ ఫీజులు కట్టలేదని చెప్పి చాలా మంది ఇబ్బందులు కూడా పెడతారు.
ఓకే, ఏదైనా ఉచితాలు అనేవి ఓటేసి వస్తావా? మరి ఓ బ్యాగ్ కూడా తేవాలిగా. ఆ, నేను పెట్టుకుంటాలే, వెళ్ళిరా. ఉమ్.
ఉచితాలని తీసేస్తేనే దేశం బాగుపడుతుంది మేడం.
ఉమ్. నిజమే అది. మరి ఉచితాలు ఉండటం వల్లనే మనకి ఈ యొక్క ద్రవ్యోల్బణం అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది.
ఈ ఉచితాలు ఉన్న ప్రజలు సోమరిపోతులు అయిపోతున్నారు, దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయి, యువత అడ్డుదారులకు వెళ్ళిపోయి గంజాలు తాగి దొంగతనాలు చేస్తున్నారు. అవసరమైతే మహిళలు రోడ్డు మీద వెళ్తుంటే తాళ్ళు తెంపుకుని వెళ్ళిపోతున్నారు.
రూపాయి వాల్యూ పడిపోయింది కదండి మొత్తం.
పడిపోయింది. దాని గురించి మారాలని కోరుకుంటున్నాను. ఇదమ్మా.
ఓకే అండి,
సరే మేడం.
చేశారు మీరు.
thank you.